అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో రోటరీ జలాధార నూతన ఆర్ఓ వాటర్ ప్లాంట్ ప్రారంభం. ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్ వెంకటేశ్వరరావు. నర్సీపట్నం మున్సిపాలిటీలోని స్థానిక తురకబడి వద్ద గల శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం సమీపంలో శ్రీవాసవి సేవా ట్రస్ట్ రోటరీ క్లబ్ నర్సీపట్నం వారి సౌజన్యంతో డిస్ట్రిక్ట్ గవర్నర్ ఆర్వి సుబ్బారావు దత్త, నర్సీపట్నం రోటరీ క్లబ్ అధ్యక్షులు మంగిలాల్ మాలి మహేష్ కుమార్, కార్యదర్శి యల్లమిల్లి శ్రీనివాసరావు, కోశాధికారి పద్మనాభుని కొండల రాయుడు ఆధ్వర్యంలో ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా గవర్నర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రోటరీ క్లబ్ జిల్లా నిధులు మరియు క్లబ్ సభ్యుల ఆర్థిక సహకారంతో రోటరీ జలాధార నూతన ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం, 5 రూపాయలకే స్వచ్ఛమైన నీటిని ప్రజలకు అందించే కార్యక్రమం చేపట్టడం, దానిని నా చేతుల మీదుగా ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రోటరీ క్లబ్ ద్వారా ఇప్పటివరకు చాలా సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంకు ఊడా వెంకట్రావు, పూసర్ల సోమేశ్వరరావు, వెలగ నారాయణరావు, సుతాపల్లి అప్పలరాజు, ఎస్వీఎస్ కృష్ణ, సుతాపల్లి శ్రవణ్, సుతాపల్లి శ్రీకాంత్, ఆర్ఆర్ రాజేష్, మహారాజ్ మహేష్, దేవత కామేష్, ఉడా రాము, యాదగిరి శేషు, రోటరీ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Rotary district 3020 governor doctor Venkateswararao ఈరోజు అఫీషియల్ విజిట్ అండ్ ఇన్స్టేషన్ ఫంక్షన్కి రోటరీ క్లబ్ ఆఫ్ నర్సీపట్నానికి వచ్చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో అందరం కలిపి నెక్స్ట్ 1 ఇయర్లో ఏ ఏ కార్యక్రమాలు చేయాలి దాని గురించి విపులంగా డిస్కస్ చేశాము. వీళ్ళ యొక్క సర్వీస్ ప్రాజెక్ట్లో ఈరోజు మరి ఏదైతే ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఇన్స్టాల్ చేశారో దీని మూలంగా నియర్లీ మనం అనుకుంటాం కానీ ఒక 50,000 మంది పాపులేషన్కి ఎవ్రీ మంత్ కూడా సురక్షిత మంచినీటి అవకాశాలు ఉంటాయి. ఎస్పెషల్లీ ఇలాంటి సీజన్స్లో వాటర్ కంటామినేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలామంది డయేరియా బారిన పడడం కానీ, కలరా కానీ, లేకపోతే టైఫాయిడ్స్ కానీ, అలాంటి ఈవెన్ జాండీస్ లాంటివి నీటి ద్వారా సరఫరా చేసే వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రాజెక్ట్తో ఈ ఇయర్
నా పేరు పద్మనాభం కొండలరాయుడు, 2024-25 ప్రెసిడెంటు, సెక్రటరీ పెనుగొండ రమేష్, శ్రావణ్ ట్రెజరర్గా స్టార్ట్ చేసాం. ఈ జలధార ప్రాజెక్టు 2023-24లో president Mahesh Kumar, secretary Y Srinivasu, treasurer Kondalarayudu ముగ్గురు కలిపి ఈ ప్రాజెక్ట్ని 5 లక్షల విలువైన ప్రాజెక్ట్ని వాసవి సేవా ట్రస్టు, రోటరీ క్లబ్బు సంయుక్తంగా ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా రోటరీ తరపున చేయాలని ఈ సంవత్సరం కూడా మేము తలపెట్టాం. కావున ఈ వాటర్ అన్నది ప్రతి ఒక్కరికి స్కేర్సిటీగా ప్రాబ్లంగా ఉంటుంది. దానివల్ల ఈ వాటర్ అన్న దాని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసాం. నర్సీపట్నంలో సేవా కార్యక్రమాల్లో రోటరీ క్లబ్ బ్లడ్, నెక్స్ట్ welfare విషయాల్లోని, society సంక్షేమ విషయాల్లోని, పర్యావరణ విషయంలోని అన్ని శ్రద్ధ తీసుకుని చేయడానికి మేము ముందడుగు వేస్తున్నాం. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. నేను 2023 2024కి ప్రెసిడెంట్గా చేశాను సార్. నా సెక్రటరీ ఏమో శ్రీనివాస్ గారు, ట్రెజరర్ ఏమో రాయుడు గారు. మేము ఈ ప్రాజెక్ట్ వాటర్ ప్లాంట్ ప్రాజెక్టు మన ఎప్పుడో 3-4 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే కాదని జరిగిందండి. మొత్తం ఓపెనింగ్ అయితే అయ్యింది మన ప్రెసిడెంట్ డీజీ గారి ద్వారా. కానీ లాస్ట్ ఇయర్ మాత్రం నా క్లబ్ మెంబర్స్ మా వాసవి కళ్యాణ మండపం, అదే మన వాసవి కన్యకా పరమేశ్వరి ట్రస్ట్ వాళ్ళ ద్వారా, రోటరీ క్లబ్ మెంబర్స్ ద్వారా ఈ ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం సార్. లాస్ట్ డీజీ గారు కూడా మాకు దత్తా సుబ్బారావు గారు మాకు సపోర్ట్ చేసి 1,00,000 రూపాయలు డొనేషన్ దాకా ఇచ్చారు సార్. దీని ద్వారా ఓపెన్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. మా క్లబ్ మెంబర్స్ కూడా అందరూ నాకు సపోర్ట్ చేయడం వల్ల ఈ ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్గా జరిగిందండి. ఆ విషయంలో అయితే మా క్లబ్ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు సార్. మొత్తం కన్యకా పరమేశ్వరి ట్రస్ట్ వాళ్ళకి, మా రోటరీ క్లబ్ మెంబర్స్కి ధన్యవాదాలు సార్.
చైర్మన్స్, ముగ్గురు
చైర్మన్స్కి, మెంబర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు. డీజీ గారికి కూడా నా thank you sir వచ్చినందుకు, మా ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేసినందుకు.
వెంకటేష్, ఉడరామ
ఈ ప్రోగ్రాము చైర్మన్స్ మాత్రం మన వెంకటేష్ గారు, కామేష్ గారు, తర్వాత ఉడారాము గారు దీన్ని నా దగ్గరుండి ముందుకు నడిపారు సార్.
చైర్మన్స్
అంతా కంప్లీట్ చేశారు. వాళ్ళకి కూడా నా పేరు పేరున ధన్యవాదాలు sir. Thank you so much.
నేను పోసర్ల సోమేశ్వరరావుని. నేను వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంకు చైర్మన్ని, అది అలాగే వాసవి సేవా ట్రస్ట్ కూడా చైర్మన్ని. మేము 2007లో స్థాపించి 2015లో విగ్రహ ప్రతిష్ఠ చేసి దినదినాభివృద్ధి చెందుతున్నాము. ఈ వాసవి సేవా ట్రస్ట్కి రోటరీ క్లబ్ వారు మాకు మా యొక్క సేవలను గుర్తించి నర్సీపట్నంలో ఎక్కడిచ్చినా మనకి బాగుండదు, ఈ వాసవి గుడికి ఇస్తేనే బాగుంటుందని తలచి మెంబర్స్ అందరూ కూడా ఆలోచించి ఈ దేవాలయంకు ఈ జలధార వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేస్తారు. ఈ ప్లాంట్ శాంక్షన్ చేయడానికి మా వాసవి క్లబ్, ఈ రోటరీ క్లబ్ మెంబర్సు, మా ట్రస్ట్ మెంబర్స్ కూడా స్వయం కృషిగా కృషి చేసి ఈ రాజుకి తీసుకొచ్చారు. వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. పేరు పేరున పేరు చెప్పాలంటే సాయంత్రం పడుతుంది వరకు అవుతుంది. అంచేత అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాకంటే కొంచెం చిన్నవాళ్ళు ఉంటారు కాబట్టి పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి అనుకుంటున్నాను. వారందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు, పెద్దవాళ్ళకి నమస్కారాలు. వాడిచ్చిన ఈ జలధారని, వాటర్ ప్లాంట్ని జాగ్రత్తగా నిర్వహించి వాళ్ళకి, గుడికి, ట్రస్ట్కి మంచి పేరు తీసుకొస్తానని చెప్పేసి మీ అందరి ముందు నేను తెలియజేసుకున్నాను. వాళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.